చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది, చాలా నిగూఢమైనటువంటి అర్థం ఉన్నటువంటి ప్రశ్న. స్వామివారు గత 17 జన్మల్లోనూ ఆయన గృహస్థాశ్రమం ఉన్నారు. ఈ యొక్క జన్మలో మాత్రం ఆయన బ్రహ్మచారిగా ఉన్నారు కదా. మరి దానికి కారణం ఏమి? 18 మెట్లు ఎలా వచ్చింది అనే దానికి చెప్పడం, 18 మెట్లు దానిలాగే పుట్టింది. ఎలా అంటే తన యొక్క తల్లి యొక్క తలనొప్పి తీర్చడానికి, నటనతో ఉన్నటువంటి తలనొప్పి తీర్చడానికి పులిపాలే మందు అనగానే అడవికి వెళ్ళి మహిషిని సంహరించిన కృతజ్ఞతతో పులి అంతా కూడాను ఇంద్రాది దేవతలు పులిగా మారి పందలంకి తీసుకెళ్ళని మీ తల్లిగారి యొక్క వేదన తీర్చినారు. అది తర్వాత మనం స్వామివారి చరిత్రలో అవన్నీ మాట్లాడుకుందాము. అక్కడ పందలరాజు రాజశేఖర పాండ్యుడు వచ్చేసి అక్కడ అడగగానే, ఆయన ఈ రాజ్యాన్ని ఏలుకు అంటే నేను దీనికోసం పుట్టలేదండి, నేను శివధ్యాన నిరతాయ నమః, శివధ్యానం చేయాలనుకున్నాను. ఎందుకయ్యా నువ్వు సద్య చిన్న పిల్లవాడివి, నువ్వు రాజ్యాన్ని ఏలుకు అంటే నువ్వు పోయి ఘోరాటవి పునరాగమనాయ నమః, నేను ఘోరాటవికి వెళ్ళిపోతున్నాను అంటున్నారు. ఎందుకే ఘోరాటవి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు అంటే అప్పుడు ఆయన చెప్తున్నాడు, అంబేది గౌరీ మదమాశ్రయామి పత్నం పితర్మామాదయందాం వసన్ను లక్ష్మీ మదిచింతయంతం శాస్తారమిష్టం సకలార్థ సిద్ధే. నా యొక్క తండ్రి అయినటువంటి శివుని యొక్క భార్యలందరూ కూడా అంబా, గౌరీ, గంగా వీళ్ళందరూ కూడా నా తల్లులే. అదే సమయంలో శక్తి రూపంలో ఉన్నటువంటి నా యొక్క తల్లి అయినటువంటి మహావిష్ణు అయినటువంటి వారి యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవిని వసన్ను లక్ష్మీ మదిచింతయంతం, ఆ లక్ష్మీదేవిని నేను ఏ వరుస పెట్టి పిలవాలి అంటే 24 గంటల సేపు స్వామివారు లక్ష్మీ చింతనతో ఉంటారు కాబట్టి ఈ అయ్యప్ప స్వామిని మొక్కిన వాళ్ళకి దరిద్రం అనేది రాదు. మీరు కావాలంటే గమనించి చూడండి అయ్యప్ప భక్తులారా, మీరు మాల వేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు, లేదా మాల వేసుకోకపోయినా అయ్యప్ప అని మీ నామం పలికినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ జీవితంలో దరిద్రాన్ని చూస్తున్నారా? అవసరాలు ఉంటాయి కానీ దరిద్రం రాదు. ఆ అయ్యప్పను మొక్కిన వాళ్ళు ఇంతింతై వటుడింతై దానింతై నపోవీధికి పైనంతై దినదిన ప్రవర్తమని ఎదుగుతూనే ఉన్నారు కానీ ఒక్కరు కూడా చనిపోలేదు. సరే, నేను ఈ మార్గ దీక్ష ఉండాలనుకుంటున్నారు. ఏం దీక్ష ఉండాలనుకున్నావు? శివధ్యాన నిరతాయ నమః, శివధ్యానం చేయాలనుకుంటున్నాను. ఏ రకంగా చేస్తావయ్యా? శ్రీచక్ర యోగపీఠం మీద నేను శివధ్యానం చేయాలనుకుంటున్నాను. శ్రీచక్ర పీఠం మీద ఎందుకు ఉండాలనుకుంటున్నావు నువ్వు అని అంటే, నేను ఒక బాణం వేస్తాను, అది ఎక్కడెక్కడ పడుతుందో అక్కడంతా కూడా నాకు దేవాలయం కట్టియండి అంటే ఒక బాణం వేయగానే అది 5గా చీలుతుంది. That is called Achan Kovil, Aryan Kavu, Kulathupuzhai, Erumeli, Sabarimala, ఈ 5 చోట పడుతుంది. ఈ 4 క్షేత్రం కూడా కింద ఉంటుంది. ఈ 18 శబరిమల మాత్రం ఎత్తైన పీఠంలో ఉంటుంది. ఈయన 12 ఏళ్ల పసిబాలుడు కదా, ఎలా ఎక్కాలని ఆలోచిస్తున్నాడంట. పరశురాముల వారు ప్రతిష్ఠ చేయడానికి వేదాది మూర్తులందరూ కూడా అక్కడికి వచ్చేసారు. ఏ ప్రమాణంతో ఇక్కడ చెప్పబోతున్నారు? ఈ స్వామివారిని ఎలా ప్రతిష్ఠ చేయాలి? ధాతా విధాతా పరమోద సందక్ ప్రజాపతి పరమేష్ఠి విరాజా స్తోమా చందాగం శనిహిదోమ ఆహురై తస్మై రాష్ట్రమభిసన్నమామ అభ్యావర్తత్వోపమేద శాకమయకం శాస్తా అధిపతిర్వో అస్తు అని చెప్పి ప్రతిష్ఠ చేయాలని ఇక్కడికి వస్తే ఎత్తైన పీఠంలో ఉందే అని చెప్పగానే మహిషి అనే రాక్షసుని సంహరించిన కృతజ్ఞతాభావంతో ఒక 18 మంది దేవతలు ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు ఇలా మెట్ల వలె పరుండి, ఇక్కడ పెట్టాను చూడండి, ఇలా మెట్ల వలె పరుండి ఒకరిపై ఒకరు మెట్లలాగా పడుకున్నారట. ఈ మెట్ల మీద ఇక్కడ స్వామివారు శ్రీచక్ర యోగపీఠం మీద కూర్చొని ఉన్నారు. ఇక్కడ కరుపస్వామి, కడతస్వామి, స్వామివారికి అంగరక్షలుగా ఉన్నటువంటి వారు ఇక్కడ ఉండి ఈ 18 మెట్లు ఒక్కొక్క మెట్టు ఎక్కగానే 18వ మెట్టుకు రాగానే ఈ దేవతలందరూ అడుగుతున్నారట, స్వామి మీ యొక్క చిట్టి చిన్నారి పాదాన్ని మాపై మోపి మీ యొక్క యోగపీఠాన్ని అధిష్ఠించండి అన్నారట. ఒక్కొక్క మెట్టు స్వామివారు ఎక్కుతున్నారు. మెట్టు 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 18 మెట్టుని ఒక్కొక్క మెట్టుగా ఎక్కి 18వ మెట్టుకు వస్తున్నారట. అప్పుడు వెంటనే ఆ 18 మెట్లు అడుగుతున్నాయట, స్వామి లోకరక్షకుడైనటువంటి వారు మీరు మాపై కాలు మోపి ఎక్కారు, మరి ఈ రోజు నుంచి మిమ్మల్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మాపైనే కదా మరి కాలు మోపాలి, మరి మీరును సామాన్య ప్రజలు ఒకటేనా? కాదు కదా. మరి దానికి ఏం చేయాలంటే మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మాపై కాలు మోపాలి. తత్సమానులు అంటే ఏంట్రా అంటే సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప చెప్పుకుంటూ ఒక మండలకాల బ్రహ్మచర్య దీక్ష ఉండి ఇరుముడి కట్టుకొని శబరిమలకి రావాలి. అలా వచ్చిన వాళ్ళని మాత్రమే మీరు అనుగ్రహం చేయాలి. ఒకవేళ అలా ఒకరోజు తప్పినా వాళ్ళు పనిష్మెంట్కి అవుతారు, అందులో మీరు ఎంటర్ అవ్వకూడదని స్వామివారి దగ్గర వరం పొందుతారు. అప్పుడు స్వామివారు అంటున్నారట, పాపం రా సామాన్య ప్రజలు వాళ్ళకి ఎందుకు పనిష్మెంట్ ఇస్తారంటే, స్వామి మిమ్మల్ని చూడ్డానికి రాలేదు, మిమ్మల్ని చూడ్డానికి మీరు ఎలా అయినా పిలిపించుకున్నా నాకు సంబంధం లేదు, మా పైన కాలు మోపాలంటే ఈ యొక్క కండిషన్
ఓకే.
బాగా గుర్తుపెట్టుకోండి. 18వ మీద ఎక్కాలంటే కండిషన్. అయ్యప్పను చూడ్డానికి సివిలియన్స్ కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు కదా, మరి వాళ్ళకి అనుగ్రహం వస్తుంది, మీకే అనుగ్రహం వస్తుంది. మీకు వచ్చే ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అంటే మెట్లు ఎక్కుతారు, వాళ్ళు మెట్లు ఎక్కరు, అంతేకాని అనుగ్రహం మాత్రం ఒకటే. నదీనాం సాగరో గతి, ఈ సాగరంలోకి అన్ని నదులు వచ్చి కలుస్తాయి. అది గంగా నది కావచ్చు, సరస్వతి నది కావచ్చు, కృష్ణ కావచ్చు, గోదావరి కావచ్చు, ఎటు వచ్చినా నదీనాం సాగరో గతి అని స్వామివారి దగ్గర వచ్చి కలుస్తున్నారు. ఈ 18వ అంత గొప్ప విశిష్టత ఉంది. ఎక్కలేని మెట్లను 18 మంది దేవతలు మెట్ల వలె పరుండి అక్కడ పడుకున్నారు కాబట్టి మెట్లు. అందుకే దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరు స్వామిని చూడడానికి దీక్ష లేదు, నేను అయ్యప్ప దీక్ష తీసుకున్నానండి అని అంటున్నారు. అయ్యప్ప నా కోసం దీక్ష తీసుకుని రారా అని చెప్పలేదు. నా ముంగిట ఉన్న 18వ మీద కాలు మోపే అర్హత కావాలంటే నిన్ను నువ్వు మార్చుకో. నువ్వు 10th చదవాలంటే చదువు ఎలిమెంటరీ నుంచి చదివితేనే నువ్వు 10th వస్తావని చెప్పి ఎలా అన్నారో ఇది కూడా అలాగే 18వ మీద కాలు మోపాలంటే have to take మండల కాల దీక్ష, నో కాంప్రమైజ్. అలా ఎలా అవుతుందండి అంటే ఒక ఉదాహరణ చూసుకుందాం. ఓ చంటి పాప ఉందండి, చాలా చంటి పాప అనుకుందాం. ఓ బాబో పాపనో, ఓ వెలుగుతున్న దీపం ఉంది. ఆ దీపంలో చేయి పెడితే కాలుతుందా కాలదా అండి? చంటి పాప కదా, దీపం వదిలేయాలి కదా, అగ్ని వదిలేయాలి కదా, వదులుతుందా? ఆ పాపకి ఏం తెలుస్తుందని అక్కడ పెడుతున్నారు. కాలుతుందా కాలదా?
కాలుతుంది.
చంటి పాపను వదిలేస్తుందా? ఎందుకని? అగ్ని యొక్క గుణమేంటి?
వేడి.
కాల్చడమే. అలాగే 18వ దగ్గర తప్పు చేస్తే పనిష్మెంటే, నో ఎస్కేప్.
స్వామిని చూడ్డానికి అవన్నీ అక్కర్లేదు. ఇంతకుముందే చెప్పాను కదా, దూషించు వారికైనా మేలు చేయు స్వామి నీవే. దూషించి వచ్చినా కూడా ఆయన ఇచ్చేస్తాడు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి దీక్ష ఈ మండలకాలం దీక్ష. అందుకే 18 మెట్లు ఉంది. అందుకే మాల వేసుకో మాల మహిమ తెలుసుకో. ఈ మాల వేసుకొని చూడండి, ఆ మహిమను తెలుసుకొని చూడండి. 108 పూసల మహిమ నోటితో చెప్పగలేమయ్యా. పూట పూటకు ఒక పవిత్రమైనటువంటి అర్థాన్ని ఇస్తారట అయ్యప్ప. అందుకే ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు, దీక్ష తీసుకున్న వాళ్ళు చూడండి, దీక్ష తీసుకోని వాళ్ళు కూడా ఒక్కసారి పుట్టినందుకు ఒకసారైనా మాల వేసుకో, మాల మహిమ తెలుసుకో. శరణమయ్యప్ప.